ఒకసారి భగీరథ మహారాజు ఎంతో గొప్ప తపస్సు చేశాడు. ఎందుకు? గంగాదేవిని మెప్పించడం కోసం. తన యొక్క పూర్వీకులైనటువంటి సగర మహారాజు యొక్క అరవై వేల మంది కొడుకులు కపిలమునిని అవహేళన చేయడం వల్ల బూడిద కుప్పలుగా పడి ఉన్నారనమాట. వారికి మళ్ళీ జీవితాన్ని ప్రసాదించాలి అంటే గంగానది యొక్క పవిత్ర జలం వారిని తాకాలి, ఆ బూడిదని తాకాలి. అందుకే భగీరథ మహారాజు గంగాదేవి కోసం ఘోరమైనటువంటి తపస్సు చేసి ఆవిడ్ని ఆకాశం నుంచి పైలోకాల నుంచి ఈ భూమి మీదకి తీసుకువచ్చాడనమాట. దానికి ఆయనకి ఎంతో పట్టుదల, విశ్వాసం, ఆత్మవిశ్వాసం కావలసి వచ్చిందనమాట. అంత పట్టుదలతో, అంత దీక్షతో, అంత భక్తితో ఆయన గంగనే దివి నుంచి భూమికి తీసుకువచ్చాడు. అదే విధంగా మనకి కూడా పట్టుదల ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. మనం ఆయనలాగా గంగాదేవిని దివి నుంచి భూమికి తీసుకురానవసరం లేదు, కానీ మన జీవితాల్లో మన లక్ష్యాలని సాధించుకోవడం కోసం మనకి కాస్త కూస్త పట్టుదల కావాల్సిందే. ఏ పట్టుదల లేకుంటే ఏమీ జరగదు.